ఆ ఎన్కౌంటర్లో ఉగ్రవాదులను చంపారు అన్న విషయం తెలుసుకొని నాకు ఏడుపొచ్చింది అని చెప్పి సోనియా గాంధీ గారు అన్నారు అని కాంగ్రెస్ సీనియర్ నేత సల్మాన్ ఖుర్షీద్ రెండు వేల పన్నెండు ఎన్నికల సమయంలో కొన్ని వ్యాఖ్యలు చేశారన్నమాట. ఆ టైంలో బీజేపీ ఈ పాయింట్ను బాగా క్యాచ్ చేసింది, చాలా సందర్భాలలో మాట్లాడుతూ ఉంటుంది. సోనియా గాంధీ గారి మీద కురిపించే విమర్శలలో ఈ విమర్శ కూడా ఉంటుంది. నేను మొదటగా చెప్పానే కాస్త డ్రమాటిక్గా, నాకు ఏడుపు వచ్చింది అక్కడ ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్లో చంపితే అని చెప్పి సోనియా గాంధీ గారు బాధపడ్డారట, ఆమెకు ఏడుపు వచ్చిందట. ఆ విషయాన్ని ఎవరో దారినబోయే దానయ్య, గాలికి తిరిగే గన్నయ్య కాదు చెప్పింది, కాంగ్రెస్ సీనియర్ నేత సల్మాన్ ఖుర్షీద్. ఆ వ్యాఖ్యల సంగతి ఇప్పుడెందుకు మనం మాట్లాడుతున్నామంటే, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఒక ఉపన్యాసంలో, అంటే నిన్న బీహార్ మధుబని ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. జేపీ నడ్డా గారు కాంగ్రెస్ను ఉతికి ఆరేస్తూ చేసినటువంటి విమర్శలలో భాగంగా ఈ విమర్శలను కూడా తీసుకొని వచ్చారు. ముఖ్యంగా అండి, Delhi two thousand eight Batla House encounter చాలా చాలా ఫేమస్ ఎన్కౌంటర్ అది. అసలు దాని గురించి నేను మీకు రెండు మూడు సందర్భాలలో చెప్పాలి అని చెప్పి అనుకున్నాను. అంటే కాంగ్రెస్ ఎంత దిక్కుమాలిన ఆలోచన విధానం ఉంటుంది, ఆ ఎన్కౌంటర్ చుట్టూ ఏమి అలుముకోనుంది, ఆ పోలీస్ ఆఫీసర్ని ఏం చేశారు, చాలా లోతైనటువంటి విషయాలు మనకు ఆ ఎన్కౌంటర్కి సంబంధించి మనకు అర్థం అవుతాయి. జాన్ అబ్రహాం సినిమా కూడా ఉంది దాని మీద. ఎనీవే, నేను ఆ ఎన్కౌంటర్కి సంబంధించి కూడా కుదిరితే ఈ వీడియోలో లేదా తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Two thousand eight Delhi Batla House encounter అని చెప్పి పిలుస్తామండి. ఆ టైంలో పోలీస్ ఆఫీసర్స్ ఎన్కౌంటర్లో కొంతమంది ఉగ్రవాదులను లేపేశారు. అయితే ఆ చనిపోయిన వాళ్ళు ఉగ్రవాదులు కాదు, ముస్లిం విద్యార్థులు. ముస్లిం విద్యార్థులను చంపేశారు ఉగ్రవాదుల పేరు మీద అని ఇక రకరకాలుగా రచ్చరచ్చ చేశారు కొంతమంది. తెలుసు కదా, ఉంటారు కదా లిబరల్స్ పేరు మీద సూడో మేధావులు కొంతమంది ఉంటారు కదండి, ఎర్రచొక్కా మేధావులు, కమ్యూనిస్టు గాళ్ళు, వీళ్ళందరూ గోలగోలు చేశారు. ఇక కాంగ్రెస్ నేత సోనియా గాంధీ గారైతే కన్నీరు పెట్టుకున్నారు. అయ్యో, ఉగ్రవాదుల పేరు మీద స్టూడెంట్స్ను బాత్లా హౌస్ ఎన్కౌంటర్లో చంపేశారా అని చెప్పి ఆ విషయం తెలుసుకొని ఆమె ఏడ్చారు. ఆ విషయాన్ని జేపీ నడ్డా గారు గుర్తు చేస్తూ, సోనియా గాంధీ ఉగ్రవాదులు చస్తే ఏడ్చారు, అసలు ఉగ్రవాదులతో ఆమెకేం సంబంధము, ఉగ్రవాదుల చావు మీద సానుభూతి చూపించాల్సిన అవసరం సోనియా గాంధీకి ఏంటి, కారణం ఏంటి, ఉగ్రవాదులతో ఆమెకున్న లింక్ ఏంటి? కాంగ్రెస్ పార్టీ అయ్యిందయ్యా కూటమి దేశాన్ని బలహీనపరచడం కోసం దేశ వ్యతిరేకులకు నిరంతరం మద్దతుగా నిలుస్తూ ఉంటుంది. దేశాన్ని ముక్కలు చేయాలనుకునే శక్తులకు, దేశాన్ని బలహీనపరచాలి అనుకునే శక్తుల మీద కాంగ్రెస్ పార్టీ ఎనలేని సానుభూతి కురిపిస్తుంది. అయ్యిందయ్యా కూటమి ఒక అహంకారపూరితమైనటువంటి కూటమి. అలాంటి అయ్యిందయ్యా కూటమికి ప్రజలు మద్దతు పలుకుతారా? పలికే ప్రసక్తే లేదు అని చెప్పి జేపీ నడ్డా గారు, బీజేపీ జాతీయ అధ్యక్షులు, నిన్న బీహార్ మధుబనిలో జరిగినటువంటి ర్యాలీలో ఆయన వ్యాఖ్యలు చేశారు. Two thousand eight Batla House encounter అండి. అందులో ఢిల్లీ పోలీస్ ఇన్స్పెక్టర్ మోహన్ శర్మ వారు మరణించారు. అలాగే ఇద్దరు ఉగ్రవాదులు కూడా మరణించారు. ఆ తర్వాత ఒకరిని పట్టుకున్నారు అక్కడ, ఇద్దరు ఉగ్రవాదులు ఎస్కేప్ అయ్యారు. ఇక వాళ్లను పట్టుకోవడానికి ఢిల్లీ పోలీసులు ఎంత వలవేశారో, చాలా పెద్ద ఇన్వెస్టిగేషన్ అన్నమాట దానికి సంబంధించి నడిచింది. అయితే సల్మాన్ ఖుర్షీద్ అండి, కాంగ్రెస్ సీనియర్ నేత, ఆయన అప్పట్లో ఏం వ్యాఖ్యలు చేశారంటే, బాట్లా హౌస్ ఎన్కౌంటర్ జరిగిన టైంలో నేనేం మంత్రిని కాను, కానీ ఆ ఎన్కౌంటర్ విషయంలో సోనియా గాంధీ గారు కన్నీరు పెట్టుకున్నారు మరణించినటువంటి విద్యార్థులను ఉద్దేశించి అని చెప్పి సల్మాన్ ఖుర్షీద్ వ్యాఖ్యలు చేశారనమాట. బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు, మీకు సోషల్ మీడియాలో కూడా దొరుకుతాయి ఆయన అప్పట్లో చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఈ పాయింట్ జేపీ నడ్డా గారు తీసుకొని వచ్చారు. ఒకసారి ఆలోచించండి, ఉగ్రవాదులు మరణిస్తే వాళ్ళు ముస్లిం విద్యార్థులు అని చెప్పి మైనారిటీ ఓట్లు దండుకునే కోణంలోనే ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా సోనియా గాంధీ గారంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే సోనియా గాంధీ అన్న రేంజ్లో చలామణి అయ్యారు కదా టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్యలో కదా. మరి ఆమెనే ఆ కోణంలో ఆలోచిస్తే ఉగ్రవాదుల ఏరివేత కార్యక్రమము అసలు జరుగుతుందా అండి? అనుకున్న స్థాయిలో జరుగుతుందా? ఒకసారి ఆలోచించండి. Two thousand four to fourteen మధ్యలో ఉగ్రవాదుల ఏరివేత కార్యక్రమానికి నరేంద్ర Modi గారు వచ్చాక టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ మధ్యలో ఉగ్రవాదుల ఏరివేత కార్యక్రమానికి ఎంత తేడా ఉంది చెప్పండి. గత పదేళ్లలో ఎక్కడైనా మనం భారతదేశంలో పేలుళ్ళు అవి ఇవి విన్నామా? విన్నాం విన్నాం రెండు చోట్ల విన్నాం. పఠాన్ కోట్కు సంబంధించి ఊరి సర్జికల్ స్ట్రైక్స్ చేసి వచ్చారు. అలాగే పుల్వామా దాడి జరగంగానే బాలాకోట్లో సర్జికల్ స్ట్రైక్స్, వైమానిక దాడులు చేసింది భారత ఆర్మీ, భారత వాయుసేన కదా. అంటే ఒక సంఘటన జరిగిందంటే ఇమ్మీడియట్గా వెళ్ళిపోవడం, తోక కట్ చేయడం. ఒక సంఘటన జరిగిందంటే వెళ్ళిపోవడం, ఇమ్మీడియట్గా రిటార్ట్ ఇవ్వడం. ఆ దెబ్బకు ఒక్కొక్కడు తేలుకుట్టిన దొంగల్లాగా అయిపోయారు. మొత్తం ఎవడెవడు ఎక్కడెక్కడున్నాడు, భారతదేశానికి వ్యతిరేకంగా ఎవడెవడు పనిచేస్తున్నాడు కనుక్కోవడం, ఒక్కొక్కడిని పైకి పంపించడం. అంతెందుకు, ఒక పది రోజుల క్రితం బ్రిటన్ గార్డియన్ పత్రిక, చాలా పాత పత్రిక అండి. అంతకుముందు కూడా నేను ఒక సందర్భంలో కోట్ చేశాను గార్డియన్ పత్రికను. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంకు పెట్టింది పేరు గార్డియన్ పత్రిక. గార్డియన్ పత్రిక ఒక వ్యాసాన్ని రాసింది, సంచలనాన్ని సృష్టించింది ఆ వ్యాసం. భారత ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది కదా, వేరే దేశాలలో చాలా యాక్టివ్గా పనిచేస్తోంది ప్రస్తుతము. ఎందుకు భారతదేశంలో గత పది సంవత్సరాలలో ఎక్కువగా పేలుళ్ళు అవన్నీ జరగలేదు అంటే, ఎవడెవడు ఆ పేలుళ్ళు జరిపించడానికి పాకిస్తాన్లో ఉండి ప్లాన్ చేస్తూ ఉన్నారో, పెద్ద పెద్ద తలకాయలు ఉంటారు కదా పాకిస్తాన్లో, తీవ్రవాదుల ముఠాలు గ్రూపులు ఉంటాయి కదా, ఆ పెద్ద పెద్ద తలకాయలను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పాకిస్తాన్లో కాల్చి చంపేస్తున్నారు, లేపేస్తున్నారు. సో ఆ కాల్చి చంపుతున్న గుర్తు తెలియని వ్యక్తులు భారత ఇంటెలిజెన్స్ వ్యవస్థకు సంబంధించినటువంటి వాళ్ళు అయ్యుంటారు అన్న విషయము గార్డియన్ పత్రిక పబ్లిష్ చేసిందనమాట. ఒకవేళ అదే కనుక నిజమైతే ఏం జరుగుతోందంటే, బార్డర్లో కాదు తీవ్రవాదిని ఆపేసేది. అంతకుముందు కసబ్ గిసబ్ ఎవడోడొచ్చాడో మనకు తెలుసు, ఆ వార్తలన్నీ కూడా. ఆ లోపలికి వచ్చి ఇష్టం వచ్చినట్టు బాంబేలో కాల్చుకుంటూ వెళ్ళారు జనాలను, అమాయక ప్రజలను. అసలు అలాంటివి భారతదేశంలో చేసే అవకాశం ఎవడెవడికి ఉంది? పాకిస్తాన్లో ఏ ఏ ఊళ్ళల్లో ఏ ఏ తీవ్రవాద గ్రూపుల నాయకులు ఉన్నారు, ఎవడెవడు భారతదేశంలో పేలుళ్లకు ప్లాన్ చేసే అవకాశం ఉంది అన్న విషయాన్ని ముందుగానే కనుక్కొని వెళ్ళి గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి వస్తుంది అంతే వార్తల్లో, అని లేపేసేయడం, కుక్కను కాల్చినట్టు కాల్ చేసేసి వెళ్ళిపోవడం, ఎక్కడా ఆడి దేశంలోనే అది జరుగుతుంది. సో ఆ దెబ్బకు భారతదేశం లోపలికి వచ్చి ఏమన్నా చేయాలంటేనే భయం వేస్తుంది. అరే వాడి దేశం లోపలికి వెళ్ళి ఆడిని లేపేస్తా ఉంటే ఒక్కొక్కరిని, ఇక మన దేశం లోపలికి వచ్చి బాంబులు పెడదామా, అది చేద్దామా ఇది చేద్దామా అన్న ధైర్యము చేస్తారా? చేశారంటే మాత్రం డెఫినెట్గా రిటార్ట్, చాలా తీవ్రంగా రిటార్ట్ ఇస్తుంది భారత ప్రభుత్వం. చూస్తున్నాం మనం. సో అంత తేడా ఉందండి. అంతకుముందు ఎవరైనా ఈ తీవ్రవాదులు ఎవరైనా దొరికితే ఆబ్వియస్గా వాళ్ళు ముస్లిమ్స్ ఉండడము అనేది మనం గమనించవచ్చు. ముఖ్యంగా ఈ క్రాస్ బార్డర్ తీవ్రవాదం కానీ, అలాగే మతపరమైనటువంటి తీవ్రవాదం కానీ ఎక్కువగా ముస్లిమ్స్ ఉండడమే మీరు గమనించవచ్చు. ఎక్కువేంటి ముస్లిమ్స్ ఉండడమే మనం గమనించవచ్చు. పేలుళ్ళు కానీ అవన్నీ జరిగినప్పుడు రకరకాల గ్రూపులు, రకరకాల తీవ్రవాద గ్రూపులు, మధ్య ఆసియాలోని గ్రూపులు, పాకిస్తాన్ గ్రూపులు, కాశ్మీర్లో ఉన్నటువంటి రకరకాల తీవ్రవాద గ్రూపులు. సో ఆబ్వియస్గా వాళ్ళ లింక్స్ ఏమైనా కనుక్కొని భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ శాఖలు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కష్టపడి పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేస్తే వెంటనే ముస్లిం విద్యార్థులను అరెస్ట్ చేశారు, ముస్లిం డాక్టర్ని అరెస్ట్ చేశారు, ముస్లిం సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అరెస్ట్ చేశారు, ముస్లింలకు ఈ దేశంలో రక్షణ లేదా, మైనారిటీల రక్షణ, ఇవన్నీ తీసుకొని వచ్చి వాళ్ళను విడిపించకపోయే కార్యక్రమాలు, వాళ్ళ మీద ఒక సానుభూతి తీసుకొచ్చే కార్యక్రమాలు చాలా చాలా భారతదేశంలో జరుగుతూ ఉండేవి. అవేవి కూడా ప్రస్తుతం జరిగే పరిస్థితి లేదు. ఆ బుర్హాన్ వాని అని చెప్పి ఒకరిని లేపేశారు కాశ్మీర్లో. వాడిని లేపేసిన టైంలో చాలా పెద్ద గోలగోల చేశారు. దాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడు అటువంటి గొడవలు ఏమీ లేకుండా సైన్యాన్ని డిప్లాయ్ చేసి చాలా నీట్గా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం మనం గమనించవచ్చు. అయితే సోనియా గాంధీ ఆలోచన ఏ విధంగా ఉంటుంది అన్నది బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా గారు బయట పెట్టారు. పాత విషయాలు కూడా ఎందుకు గుర్తు చేస్తున్నారు? ఇప్పుడు నరేంద్ర Modi గారు కూడా మొన్న గుర్తు చేశారు. ఆ ముస్లింలకు సంబంధించిన ఒక వ్యాఖ్య చేశారు. ఆ వ్యాఖ్య చేసి ఉండకూడదు నరేంద్ర Modi గారు అని చెప్పి కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. Modi ఫ్యాన్స్లో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. బట్ నేను దాన్ని ఒప్పుకోను. ఈసీ ఆల్రెడీ ఒక ఎక్స్ప్లెనేషన్ అడిగింది నరేంద్ర Modi ని, మీరు ఆ వ్యాఖ్యలు ఎలా చేశారు అని చెప్పి. నరేంద్ర Modi కంటే కూడా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాని అడుగుతారు, మీ పార్టీకి చెందిన నరేంద్ర Modi ఇలా వ్యాఖ్యలు చేశారు రాజస్థాన్లో, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే ముస్లింలకే ఫస్ట్ వనరులన్నింటినీ పంచిపెట్టేస్తుంది, ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు కదా Modi గారు, సమాధానం ఏంటి అని చెప్పి ఈసీ అడిగింది. అవి ఎవరు చేసిన వ్యాఖ్యలు? మన్మోహన్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు. టూ థౌజండ్ సిక్స్లో మన్మోహన్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పుడు జేపీ నడ్డా గారు సోనియా గాంధీ గారికి సంబంధించిన వ్యాఖ్య, ఉగ్రవాదులు చచ్చిపోతే సోనియా గాంధీ గారికి ఏడుపు వచ్చింది అని చెప్పి వ్యాఖ్య, అది ఎప్పటిది? అది టూ థౌజండ్ ట్వెల్వ్ వ్యాఖ్య అది. బట్ ఎందుకు గుర్తు చేస్తున్నారు ఇప్పుడు? మరి ఎలక్షన్ టైంలో గుర్తు చేయకపోతే ఎప్పుడు గుర్తు చేయాలి? మామూలు టైంలో గుర్తు చేద్దాం అని అంటే ఎవరు కూర్చొని వినట్లేదు కదా, ఎలక్షన్ టైంలోనే కదా గుర్తు చేయాల్సింది. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఎలా ఉంది, కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలి ఆలోచన విధానం ఎలా ఉంది, అంతకుముందు కాంగ్రెస్ ప్రధానమంత్రి ఆలోచన విధానం ఎలా ఉంది, వీళ్ళ ఆలోచన విధానం ఎలా నడిపిస్తోంది, ఇవన్నీ గుర్తు చేయాలి కదా. రంగనాథ్ మిశ్రా అని చెప్పి కమిషన్ మా చిన్నప్పుడు మేము రాసేవాళ్ళం. ఆయన రంగనాథ్ మిశ్రా గారు జడ్జిగా పనిచేశారు. మాకు సోషల్లో వచ్చేదన్నమాట. హైకోర్టు జడ్జి ఎవరు, సుప్రీంకోర్టు జడ్జి ఎవరు, ఈ ప్రశ్నలు అవన్నీ మాకు వస్తూ ఉండేవి. మేము ఎప్పటికప్పుడు న్యూస్ పేపర్స్ చదివి రంగనాథ్ మిశ్రా, హైకోర్టు ఎవరు, సుప్రీంకోర్టు ఎవరు రాస్తుండేవాళ్ళు. ఆ తర్వాత రంగనాథ్ మిశ్రా గారు రిటైర్ అయిన తర్వాత ఈ రిజర్వేషన్స్కు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కమిషన్ వేసి ఆయనకు అప్పగించారు. ఆయన చాలా చాలా ప్రమాదకరమైన పాయింట్స్ అన్నీ తయారు చేసి ఓ ఇక ఘోరాతి ఘోరంగా అండి, ఆయన చెప్పిన పాయింట్స్ కనుక ఎగ్జిక్యూట్ చేస్తే బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీల రిజర్వేషన్ కొంచెం తగ్గించేసి ముస్లిమ్స్కు రిజర్వేషన్ ఇవ్వండి, ఇట్లాంటి పాయింట్స్ అన్నీ ఆయన కమిషన్ రిపోర్ట్లో ఇచ్చారు. అలాగే ఎస్సీ ఎస్టీలు ఎవరైనా మతం మారితే మతం మారినటువంటి వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇవ్వండి, సేమ్ రిజర్వేషను అని చెప్పి ఇట్లాంటి ప్రమాదకరమైన పాయింట్స్ అన్ని యాడ్ చేసి ఇచ్చారు ఆయన. ఎప్పుడు జరిగింది అది? కాంగ్రెస్ హయాంలో జరిగింది. టూ థౌజండ్ ఫోర్ తర్వాత two thousand four to two thousand eight మధ్యలో జరిగిన సంఘటన. నరేంద్ర Modi గారు రంగనాథ్ మిశ్రా పేరెత్తలేదు, కమిటీ పేరెత్తలేదు, బట్ కాంగ్రెస్ ఎలా ఆలోచిస్తుంది అన్నది నిన్న కాక మొన్న ఇంకో మీటింగ్లో చెప్పారు. ఏం చెప్పారంటే బీసీలకు అంటే వెనుకబడినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లో కొంత భాగాన్ని తీసి ముస్లిమ్స్కు ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేశారు. కర్ణాటక, ఇటు ఆంధ్ర, తెలంగాణ ఈ ఏరియాలలో ప్లాన్ చేశారు. సుప్రీంకోర్టు అడ్డుపడింది కాబట్టి సరిపోయింది. సుప్రీంకోర్టు అడ్డు పడకపోయి ఉండింటే బీసీల రిజర్వేషన్ కొంత కట్ చేసేసి ముస్లింలకు తోసేసేవాళ్ళు అని చెప్పి నరేంద్ర Modi గారు మొన్న మాట్లాడారు. అది పాత విషయమైనా ఎందుకు మాట్లాడారు? ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? పని పాటలేక కాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే అదే ఎగ్జిక్యూట్ చేయబోతుంది. వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంది. మరి ఆ విషయం తెలియాలి కదా ప్రజలకు, అందుకే ఉపన్యాసాల ద్వారా చెప్తున్నారనమాట. ఇక బాట్లా హౌస్ ఎన్కౌంటర్కి సంబంధించి మరోసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి. మిగతా విషయాలు తర్వాత వీడియోస్లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.